యాజమాన్యం స్పందించకుండా తప్పించుకొని తిరగడం ఇది సరైన విధానం కాదు. కార్మికులను ఒకవైపున శ్రమ దోపిడీ చేస్తూనే వాళ్ళను మభ్యపెట్టే విధంగా చర్యలు చేపడతా ఉన్నారు. ఇది విధానం కాదు. లేబర్ యాక్ట్ ప్రకారం ఏ యూనియన్ అయినా మెమోరాండం ఇచ్చినప్పుడు, దానికి సంబంధించిన విషయాలు తీసుకొచ్చినప్పుడు, దృష్టికి తీసుకొచ్చినప్పుడు చర్చల ద్వారా పరిష్కరించడం అనేది ఉంది. ఆ చట్టాన్ని ఉల్లంఘించి ఈరోజు దేశ యాజమాన్యం వ్యవహారం చేస్తున్నది. కార్మికుల కోపానికి గురి కావద్దని, కార్మికులు స్పందించేంత స్పందించి నీ మీద దాడి చేసే తీసేదాకా తీసుకెళ్ళొద్దని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. వెయ్యి బీడీలకు పది రూపాయలు తగ్గిస్తూ గత పది సంవత్సరాలుగా వందల కోట్ల రూపాయలు దండుకున్న యాజమాన్యం ఈరోజు కొత్తగా పిటారా పేరు మీద కారపొడిగలు, స్వీట్ బాక్సులు ఇచ్చి కార్మికులను బలవంతంగా కొనిపించే విధంగా ఈరోజు భయభ్రాంతులకు గురి చేసి ఒకవైపున వ్యాపారం చేసుకుంటున్నారు. ప్రభుత్వాలను మోసం చేస్తూ ఇటు కార్మికులను మోసం చేస్తూ నాసిరకమైనటువంటి పిటారా పేర్ల మీద తీసుకొచ్చినటువంటి చిప్స్ ప్యాకెట్లను తక్షణం బంద్ చేయాలని చెప్పేసి, వెయ్యి బీడీలకు సరిపడే మంచి నాణ్యమైన తునికాకు ఇవ్వాలని చెప్పేసి గత నెల రోజులుగా ప్రయత్నం చేస్తున్నా స్పందించకుండా పట్టించుకోకుండా తిరుగుతున్న యాజమాన్యం కార్మికుల చేతని ఖచ్చితంగా బుద్ధి చెప్పిస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మేము గుర్తు చేస్తున్నాం. పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. గ్రామ గ్రామాన పోస్టర్లు ఆవిష్కరణ చేసి పోస్టర్లు వేసి నీ పేరు మీద ఖచ్చితంగా పోస్టల్ ఉద్యమాన్ని కూడా చేపడతామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాం. తక్షణమే యాజమాన్యం స్పందించి యూనియన్ని పిలిపించి చర్చల ద్వారా ఈ సమస్యను పరిష్కరించాలని చెప్పేసి తెలంగాణ ప్రగతిశీల బీడీ వర్కర్స్ యూనియన్ తరఫున మేము గుర్తు చేస్తా ఉన్నాం.